ఏపీలో బర్డ్ ఫ్లూతో చిన్నారి మృతి, రాష్ట్రంలోనే తొలి కేసుగా నమోదు. పచ్చి మాంసం తిన్న రెండేళ్ల బాలిక బర్డ్ ఫ్లూతో చనిపోయిన ఘటన పల్నాడు జిల్లా నర్సరావుపేటలో జరిగింది. రాష్ట్రంలో ఈ వైరస్తో మనిషి చనిపోవడం అనేది ఇదే తొలిసారి. అనారోగ్యంతో ఉన్న బాలికను మార్చి 4న మంగళగిరి ఎయిమ్స్కు తీసుకెళ్లిన తల్లిదండ్రులు చికిత్స పొందుతూ 16న పాప మృతి చెందింది. పాప స్వాబ్ నమూనాలను పరీక్షించగా బర్డ్ ఫ్లూగా తేలింది. కోడిని కోసేటప్పుడు పాప ఒక ముక్క అడగ్గా ఆ ముక్క ఇచ్చామని, అది తిన్నాక పాప జబ్బు పడిందని తల్లిదండ్రులు తెలిపారు. రాష్ట్రంలో తొలిసారి బర్డ్ ఫ్లూతో మృతి చెందడం పట్ల వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ఏపీలో బర్డ్ ఫ్లూతో చిన్నారి మృతి, రాష్ట్రంలోనే తొలి కేసుగా నమోదు. పచ్చి మాంసం తిన్న రెండేళ్ల బాలిక బర్డ్ ఫ్లూతో చనిపోయిన ఘటన పల్నాడు జిల్లా నర్సరావుపేటలో జరిగింది. రాష్ట్రంలో ఈ వైరస్తో మనిషి చనిపోవడం అనేది ఇదే తొలిసారి. అనారోగ్యంతో ఉన్న బాలికను మార్చి 4న మంగళగిరి ఎయిమ్స్కు తీసుకెళ్లిన తల్లిదండ్రులు చికిత్స పొందుతూ 16న పాప మృతి చెందింది. పాప స్వాబ్ నమూనాలను పరీక్షించగా బర్డ్ ఫ్లూగా తేలింది. కోడిని కోసేటప్పుడు పాప ఒక ముక్క అడగ్గా ఆ ముక్క ఇచ్చామని, అది తిన్నాక పాప జబ్బు పడిందని తల్లిదండ్రులు తెలిపారు. రాష్ట్రంలో తొలిసారి బర్డ్ ఫ్లూతో మృతి చెందడం పట్ల వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ కిషోర్ గౌడ్ పేరు. ఎప్పటికప్పుడు తాజా వార్తలను మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి GK9 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రింద కనిపిస్తున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీ చుట్టుపక్కల జరిగే అనేక వార్తా విశేషాలను నాకు తెలియజేయాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని వెంటనే సేవ్ చేసుకోండి. 9000025375 నెంబర్ని వెంటనే సేవ్ చేసుకోండి. ఫోన్ చేయండి లేదా వాట్సాప్ చేయండి.